కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృదాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ.
Hi hello guys, welcome back to our channel Mani the rider. Friend అయితే మనం కొద్ది రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు, దానికి గల కారణం కూడా లాస్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవాళ వచ్చేసి రథసప్తమి అని అందరూ చేసుకుంటారు కదా, అసలు ఈ రథసప్తమి అంటే ఏంది, ఎందుకు చేసుకుంటారో మీలో ఎవరికైనా తెలుసా? పైగా ఇది చాలామంది వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించింది, వెంకటేశ్వర సంబంధించింది అనుకుంటారు, కానీ దానికి గల కారణం అయితే అది కాదు. ప్రజెంట్ కూడా మనం ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయితే ఉన్నాం. ఇక్కడ స్వామివారిని అడిగి తెలుసుకుందాం, ఆయన ఏం చెప్తారో విందాం. దాని తర్వాత నాకు తెలిసిందైతే నేను చెప్తా. ఫస్ట్ లోపలికి వెళ్ళి గుడిలో గుడి అయితే చూద్దాం. ఈ గుడి కూడా మీలో చాలా మందికి తెలిసినది, చాలా రేర్. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఈ దేవాలయం పేరు వచ్చేసి ఎద్దుల కొండలో ఎద్దుల కొండ అంటారు. లోపల వెంకటేశ్వర స్వామి ఉంటాడు. చూడ్డానికి కూడా దేవుడు చాలా బాగుంటాడు. లోపలికి వెళ్ళి చూపిస్తా చూడండి. ఈలోపు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ను subscribe చేసుకోండి. దేవాలయంలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే మన గుడి మొత్తం తిరిగి చూద్దాం ఎట్లుందనేసి. గుడి అయితే రీసెంట్గా కట్టారు, కానీ ఇక్కడ ఈ స్వామివారు వెలిసింది అయితే చాలా పురాతన అంటున్నా, అంటే ఎప్పుడో వెలిసారు, మాకు కూడా కరెక్ట్ తెలియదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం అటు సైడ్ ఒక ఎంట్రీ, ఇటు సైడ్ కూడా ఇంకో ఎంట్రీ ఉంది. ఇక్కడ చూద్దాం. మీరు చూసినట్లయితే మీరు ఇక్కడ బలిపీఠం, అలాగే ధ్వజస్తంభం చాలా ఎత్తుంది. ఈ గుడి కూడా చాలా అంటే చాలా ఎత్తులో ఉంది. సార్ చూడండి, చూపిస్తా మొత్తం చుట్టూ లొకేషను. పైగా ఇక్కడికి వచ్చే రూట్ కూడా చాలా అడ్వెంచరస్గా ఉంటుంది, భలే ఉంటుంది. ట్రెక్కింగ్ అంటే బైక్ మొత్తం ఘాట్ రోడ్డే, అటు రావాలి. మొత్తం చూడండి కింద అదంతా ఏరు, అది వచ్చేసి వేంపల్లి. మనం ఇక్కడ కింద రోడ్డు కనిపిస్తుంది కదా, తార్ రోడ్డు, ఆ రోడ్లోంచి అయితే పైకి రావాల్సి ఉంటుంది. గుడి చూడండి ఎట్లా ఉందో, అసలు ఎంత ఎత్తులో ఉందంటే గుడి. మంచి రై బెస్ట్ రైడ్ కూడా అనుకోవచ్చు. వ్యూ పాయింట్స్ కూడా భలే ఉంటాయి. మాకు తెలియక మేము కొద్దిగా లేట్గా వచ్చాము. ఇంకా మీరు ఒకవేళ రావాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేయడానికి ట్రై చేయండి. వ్యూస్ హైలైట్గా ఉంటుంది, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఇది చూడండి గుడి ఎంత ఎత్తులో ఉందో, అది చుట్టూ ఏరు, పైగా పంట పొలాల మధ్యలో దేవాలయం అయితే ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం మనం అయితే.
ఇంకా మనం అయితే టెంపుల్లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. నేను ఒక్కనే రాలే, మా అక్క పిల్లలతో కూడా వచ్చాయి. ఈయన అడుగు చూడండి. రేపు ఏదో ఆడుకుందాం. ఇంకా మనకు దేవాలయంలోకి ఎంటర్ అయ్యాక ఇలా అయితే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ తోరణం ఉంది. తోరణం ఇక్కడ మనకు మామూలుగా తిరుమలలో చూసారంటే ఏ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోనే ఇద్దరు ఉంటారు. వీళ్ళ నేమ్స్ నాకు ఐడియా రాలే, సోమవారం అడిగి తెలుసుకుందాం. మొత్తం ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి హుండీ. ఇంక ఇదే లోపల దేవాలయంలో మనకైతే ఉన్న స్పేస్. ఫస్ట్ స్వామివారిని దర్శించుకొని అక్కడ ఉన్న స్వామివారిని అడుగుతాను. ఇంకా మనం అయితే అదే గర్భగుడి దేవాలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. అలాగే లోపల పూజారి గారు ఉన్నారు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాం రథసప్తమి ఇంకా ఏంది, ఎందుకు జరుపుకోవాలనేసి.
స్వామిని ముక్కొని రా. స్వామి దగ్గర పోయిరా.
రాలే ఎందుకు ఏడుస్తారు
నువ్వు చెప్తావు.
ఏమంటారు?
భాస్కర్, మీ పేరు సార్?
జశ్వంత్ రాజు.
జయశ్వంత్.
పెద్ద స్వామి.
శ్రియత్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృదాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీలక్ష్మీ వృషభాచలేశ్వర స్వామినః దేవతా ప్రీత్యర్థం. సాలగ్రామ శిలాహారీ బాబారేజితః ఆజన్యౌషధాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అంటే ఇక్కడ సోమవారిని ఎద్దుల కొండ అంటారు కదా, సోమవారం ఏమని పిలుస్తారు?
యెద్దుల కొండ రాయుడు,
యెద్దుల కొండ రాయుడు వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వరుడు
అంటే ఇవాళ స్పెషల్ కదా రథసప్తమి. అంటే అంటే ఏంది, ఎందుకు జరుపుకుంటారు
రథసప్తమి అంటే స్వామివారిని రథోత్సవంలో ఊరంతా ఊరేగిస్తుంటారు.
అంటే
స్వామివారి కూర్చొని అంతా ఊరంతా ఊరేగుతారు.
ఊరంతా? ఇక్కడ మనకు ఉత్సవాలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి?
ఉత్సవాలు ముక్కోటికి అప్పుడు అంతా ఇక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాలను తీసుకెళ్ళి కింద ఉండే ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి గుళ్ళో పెట్టి అక్కడ ఉపయోగిస్తున్నారు.
ముక్కోటికి ఉపయోగిస్తున్నారు
అంటే ఇక్కడ దొంగలు పడి ఎత్తుకుపోతారని చెప్పేసి కింద పెట్టేసి అక్కడ వాడుతున్నారు స్వామివారిని.
సోమవారం. అంటే మీరు ఇక్కడికి వచ్చి ఎంతకాలం అవుతుంది?
నేను వచ్చి కూడా రెండు నెలలు అవుతుంది.
రెండు నెలల ధనుర్మాసానికి ముందు రోజు.
ధనుర్మాసానికి ముందు రోజు వచ్చాను. ముందు రోజు వచ్చాను.
అంటే ఇప్పుడు రథసప్తమి తర్వాత ఏదో ఉత్తరాయణం దక్షిణాయనం అంటారు కదా, ఆ పేరు ఉత్తరాయణం ముందంతా దక్షిణాయనం,
ఉత్తరాయణం అండి, ఉత్తరాయణం. ముందంతా దక్షిణాయనం, తర్వాత ఉత్తరాయణం.
ఉత్తరాయణం
ఇక్కడ స్వామివారికి ముక్కోటికి బాగా అలంకరణ కానీ మొత్తం కూడా బాగా చేస్తారు.
ముప్పై
జనవరి ఫస్ట్ రోజు వచ్చేసి కళ్యాణం జరుగుతుంది స్వామివారికి,
కళ్యాణం ఇక్కడ సోమవారితో పాటు ఇంకా అమ్మవారు కూడా ఉందా?
అమ్మవారు కూడా అటుపక్క.
అటుపక్క అమ్మవారి పేరు పద్మావతి వస్తారు.
అమ్మవారి పేరు పద్మావతి, పద్మావతి దేవి.
అంటే వీళ్ళు ఉంటారు ఇటు సైడ్ ఇటు సైడ్ జయ విజయలు ద్వారపాలకులు
జయావిజయులు ద్వారపాలకుల్ని, ద్వారపాలకులు అంటే స్వామివారికి రక్షగా ఉంటారు.
రక్షణ
స్వామివారికి రక్ష అంటే వాళ్ళు యమదూతల్లాగా స్వామివారిని కాపాడుతూ ఉండాలి.
రక్ష అల్లివేల.
రాక్షసులందరూ వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ చూసుకోవడానికి వాళ్ళిద్దరిని ప్రతిష్ట చేస్తారు.
అవునవును. ఇక్కడ అమ్మవారు అంటే
పద్మావతి దేవి స్వామివారిని, స్వామివారి పెద్ద భార్య
పెద్దవారే. అంటే ఇక్కడ ఉన్న విగ్రహాలు మామూలుగా ప్రతిష్ఠించినవే, అవే వెలిసినవే?
ప్రతిష్ఠించినదే. అక్కడ యెద్దుల కొండ రాయుడు అని చెప్పేసి మనకు చిన్న విగ్రహం ఉంది.
ప్రతిష్ఠించిన చిన్న విగ్రహం
ఆయన ప్ర స్వయంగా వెలిసింటే దాని తర్వాత స్వామివారిని తెచ్చి ప్రతిష్ఠించినారు, అమ్మవారిని స్వామివారిని కూడా.
స్వయంభూ అమ్మవారిని సోమవారిని.
అవును.
ఓకే, thanks అండి.
తొడుగు తర్వాత రాతి విగ్రహం చిన్నది ఉంది. అవును, ఇక్కడే ఉంది. ఉంటే ఈయనని పక్కన పెట్టి ఈయనని ప్రతిష్ఠ చేసినారు ఆయన రూపంలో. అలా ఉన్నాడు అక్కడ, ఆయన ఉన్నాడు కూడా.
ఇంకా స్వామివారు చెప్పారు కదా మనకు ఈరోజు రథసప్తమి అంటే ఏంది అని. నేను కొద్దిగా గొప్ప తెలుసుకుని అది కూడా చెప్తానండి. మామూలుగా రథసప్తమి అంటే సూర్యదేవుడి గురించి అంట. సూర్యదేవుడు దినం మనకు డైలీ ఏడు రథాల మీద తిరుగుతుంటారని మన పెద్దోళ్ళు చెప్తారు. అలాగా ఇన్నాళ్ళు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వెళ్తాడు ఏడు రథాల మీద. అందుకే ఈరోజు రథసప్తమిగా జరుపుకుంటారంట. అదే వేళలో ఈరోజు సూర్యదేవుని ఉదయం బ్రహ్మగాను, మధ్యాహ్నం పరమేశ్వరుడు గాను, సాయంత్రం విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి గాను కొంతమంది అయితే భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పింది నేను తెలుసుకొని నాకే నేను కనుక్కున్న విషయం, సూర్యదేవుడు ఇప్పుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణకి వెళ్తాడు కాబట్టి ఈరోజు రథసప్తమిగా జరుపుకుంటారు. ఇంకో విషయం కూడా మనకు పూజారి గారు అయితే చెప్పారు. ఈ రెండిట్లో ఏది నిజం అనుకుంటారో మీరే కామెంట్ చేయండి. ఇంకా ఈ దేవాలయం లొకేషన్ వచ్చేసి వేంపల్లి నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది కేవలం. మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినా దీని యొక్క లొకేషన్ అయితే చూపిస్తారు, ఎద్దులకొండ అని. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన వీడియో లైక్ చేసి మన ఛానల్ను subscribe చేసుకోండి.
ఇంకా మీరు ఈ దేవాలయానికి రావాలనుకుంటే మ్యాక్సిమం మార్నింగ్ వచ్చేలా ట్రై చేయండి, ఎందుకంటే వ్యూ పాయింట్స్ కూడా హైలైట్గా ఉంటుంది. మొత్తం కొండ మీద దేవాలయం ఉంది కాబట్టి. అలాగే ఇందాక స్వామివారు చెప్పారు కదా అభయాంజనేయ స్వామి దేవాలయం అని, ఇదే ఆ దేవాలయం వచ్చేసి. మామూలు టైంలో అయితే క్లోజ్లో ఉంటుంది. మీరు సాటర్డే అలా వచ్చారంటే ఓపెన్లో ఉండొచ్చు మేబీ. మ్యాక్సిమం పైన టెంపుల్ అయితే డైలీ ఓపెన్ చేస్తారంట. ఎప్పుడైనా ఉత్సవాలు అలాంటివి జరిగినప్పుడు మాత్రమే ఈ టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా ఈ మధ్య నేను వీడియోస్ చేయకపోవడానికి గల కారణం వచ్చేసి రీసెంట్గా సంక్రాంతికి కోళ్ళ పందాల గురించి ఓ షార్ట్ అయితే అప్లోడ్ చేశా. దానివల్ల నా youtube ఛానల్కి ఒక స్ట్రైక్ పడింది. అందుకే వన్ వీక్ పాటు వాళ్ళు ఎలాంటి వీడియో పోస్ట్ అప్లోడ్ చేయకూడదని నాకు youtube నుంచి మెయిల్ వచ్చింది. అందువల్ల నేనైతే అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా. ఇంకా వెళ్ళేదారిలో మాకు ఇంకోటి ఇక్కడ ఇంట్రెస్టింగ్గా కనపడింది. రథసప్తమి సందర్భంగా ఇక్కడ మా అక్కల ఊర్లో అక్కడ చుట్టూ నైవేద్యం పెట్టి మధ్యలో నెయ్యి పోసి సూర్యకిరణాలు ఆ నెయ్యిలో పడి మన ఫేస్ మీద పడతాయంట. అలా పడినప్పుడు సూర్య భగవానుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వెళ్ళారని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకొని ఇక్కడైతే ఈ విధంగా పూజ చేస్తారు. ఇంకా అలాగే నా సైడ్ నుంచి ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మనం మన ఛానల్ అయితే మానిటైజ్ అయింది, కానీ మానిటైజ్ అయినప్పటి నుంచి కొద్దిగా వ్యూస్ అయితే తగ్గాయి. దానివల్ల నాకు ఇంకా గూగుల్ నుంచి పాస్వర్డ్ రాలేదు. పైగా నేను ప్రజెంట్ ఫోర్ డాలర్స్ దగ్గర స్టక్ అయినా. ఆ ఫోర్ డాలర్స్ నుంచి టెన్ డాలర్స్కి రీచ్ అయితేనే నాకు గూగుల్ పాస్వర్డ్ అయితే వస్తుంది. అప్పటి నుంచి నాకు ఇన్కమ్ ఉంటుంది. నేను ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్ళి కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఏమైనా కంటెంట్ ఉంటే లేదా దూరం లాంగ్ వెళ్ళే ప్లేసెస్ అంటే అవన్నీ కవర్ చేయగలుగుతా. కొద్దిగా మీ నుంచి ఇది ఒక్క సపోర్ట్ వస్తే చాలు. Thanks for watching our video. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేయడం ఆపొద్దు, కీప్ సపోర్టింగ్. వీలైతే ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా షేర్ చేయండి. ఎంత సపోర్ట్ వస్తే అంత కొత్త వీడియోస్ చేయడానికి నేను కూడా ట్రై చేస్తా. బాయ్.